harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై నాలుగవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం పదవ శ్లోకం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. వీతరాగ భయక్రోధ, ముక్తులైన వారు భయము వీడాలి, కోపము వీడాలి. మన్మయ మాముపాశ్రిత, నేను చూసుకుంటాను కదయ్యా నిన్ను, అవన్నీ విడిచిపెట్టేయగలిగితే నేను నిన్ను ఆశ్రమిస్తాను, నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. అంటే మనము విడిచిపెట్టేయాల్సినవి ఏంటి అనేది క్లియర్గా, క్లియర్ కట్గా మనకి చెప్తున్నారు. ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చారండి మనకి, జలుబు దగ్గు ఇవన్నీ వస్తే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్ని తూచా తప్పకుండా ఐదు రోజులు ఫాలో అయిపోయామా అన్నిటి నుంచి ఫ్రీ అయిపోతాం, మళ్ళీ నార్మల్ డ్యూటీకి రెడీ అవుతున్నాం. అలాగా ఏవైతే వదిలిపెట్టేయాలో దానికి పర్యవసానం ఏంటి అనేది కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అధిక ధనం, భోగాలు ఇలాంటివి విడిచిపెట్టేయండి, అప్పుడు మీకు కలిగేదేంటి? తక్కువలోనే సంతోషపడిపోతారు, మోక్షాన్ని కోరుకుంటారు. ఒకటి ప్రాబ్లం, ఇంకొకటి సొల్యూషన్. చూడండి ఎంత గొప్పగా ఉందో. భయాలు అసంతృప్తి విడిచిపెట్టండి, భగవంతుడి మీద పూర్తి విశ్వాసంతో ఉండండి. ప్రాబ్లం సొల్యూషన్ ఎంత క్లియర్గా ఉందో చూడండి. కోపము ప్రతీకారము విడిచిపెట్టండి, క్షమాగుణాన్ని మీరు సంపాదించుకోండి, పెంపొందించుకోండి. ఇప్పుడు చెప్పాను చూసారా, కోపం ప్రతీకారం. కోపం ఉంటే నాలుగు తిట్టేస్తాం, వదిలేస్తాం, దాన్ని కూడా తగ్గించేసుకోవాలి. కానీ ప్రతీకారం అనేది చాలా ప్రమాదకరం అండి. ఎవడో ఏదో ఎప్పుడో అన్నాడని మనసులో పెట్టేసుకొని దాని మీద ప్రతీకారం కోసము వాడిని నాశనం చేసేలాగా ప్లాన్ చేస్తుంటారండి. అది చాలా చాలా ప్రమాదకరం. అలాంటివి విడిచిపెట్టేయాలి. ప్రతీకారం ఎందుకండి? ఆ మనిషిని క్షమించి వదిలేయండి. వాడు మీ కాళ్ళ దగ్గర పడుంటాడు, అయ్యా నేను అంత తప్పు చేసినా నన్ను క్షమించావా అని రెండు చేతులు ఎత్తి ఎత్తి నమస్కారం చేస్తారండి. అంత పవర్ ఉంది క్షమాగుణంలో. అలాగే ఏదో ఒక మాయలో మునిగిపోవడమే, ఆ మాయలోంచి బయటికి రాలేరా? దానికి ఓన్లీ సొల్యూషన్ ఒక యోగా. ఆ యోగా ప్రకారంగా ప్రాణాయామం, ఆ తర్వాత ధ్యానం. ఈ మూడు చేసినప్పుడు భక్తి మార్గంలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడండి మనిషి.
మనం విడిచిపెట్టాల్సింది ఏంటంటే, మళ్ళీ రిపీట్ చేద్దాం ఒకసారి, అధిక ధనం, నాకు లాభాపేక్ష, ధనాపేక్ష ఇలాంటివి పనికిరావండి. ఉన్నంతలో సంతోషంగా ఉండండి. రావాల్సింది ఉంటే, మీరు సన్మార్గంలో నడుస్తుంటే రావాల్సింది వస్తుంది. దాని మీద తపన పడిపోయి ఏదో చేసేయాలి, ఏదో సాధించేయాలి అనుకోవడం చాలా దుర్మార్గంగా అవుతుంది. రెండోది, మీలో ఉన్న భయాలు, అసంతృప్తి వదిలేయండి. దానికి భయం, దేనికి భయం? ఒక మాట, నేను చనిపోతానేమో అని భయమా, లేదా నా తోడబుట్టిన వాళ్ళు అన్నదమ్ములు కానీ లేదా నా సహధర్మచారిని కానీ విడిచిపెట్టేస్తే నేను ఒక్కడే మిగిలిపోతాను, నీకు ఎప్పుడు నేను తోడున్నాయా తో తోడుగానే ఉన్నానయ్యా అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది మర్చిపోకూడదు. మూడోది, ఇందాక చెప్పినట్టుగా కోపం, ప్రతీకారం పక్కన పెట్టేయండి. మాయ నుంచి బయటపడిపోవాలి. ఈ ప్రపంచంలో, బాహ్య ప్రపంచంలో ఉన్న మాయలన్నిటికీ ఓ నమస్కారం పెట్టి నా దగ్గరికి రావద్దు. మాయని, అది ఏ రూపంలో వస్తుందో మనకి తెలియదు. ఆ మాయని మన దగ్గరికి రానివ్వకుండా ఉండాలి అంటే ధ్యానం ఒకటే మార్గం. ఈ రెండు చేతుల్లో ఇలా పెడితే దీన్ని చిన్ముద్ర, జ్ఞానముద్ర అంటా ఉంది. అంటే మనసుని లాక్ చేస్తున్నాం. ఓంకారంలో ఓ అన్నారంటే నాభి నుంచి సహస్రార చక్రం వరకు వెళ్ళిపోతుందండి. ఎప్పుడైతే సహస్రార చక్రం దాకా ఓంకారం వెళ్ళిందో మీరు మనసా వాచా కర్మణ ప్రక్షాళనమవుతున్నారు. ఇది ఒక్కసారి నిజంగా ప్రాక్టికల్గా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు లేచారు అనేది కూడా అనవసరం. మీరు లేచిన తర్వాత బ్రష్ చేసుకొని రెడీ అయిపోయి క్లోజ్డ్ క్యాబిన్ లేదా బయటికి బయటికి వెళ్ళిపోగలిగితే, లేదా టెర్రస్, అపార్ట్మెంట్స్ అయితే టెర్రస్ వెళ్ళిపో వెళ్ళిపోగలిగితే, సూర్యుడు ఉదయించే సూర్యుడి కిరణాలు మన మీద పడుతున్నప్పుడు ఈస్ట్ ఫేసింగ్గా నుంచొని ఆ సూర్య భగవానుడికి ఎదురుగా నుంచొని వీలైతే ప్రాణాయామం చేయండి. లేదా నా వల్ల కాదు ఇప్పుడు నాకు టైం లేదనుకుంటారా, ఓంకారాన్ని లెవెన్ టైమ్స్ ఓ త్రీ త్రీ సెకండ్స్ అండి. ఆ ఊ మా, ఓ ఊ మా కాదండి, ఆ ఆ నుంచి స్టార్ట్ అవుతుంది ఆ అనుకుంటూ త్రీ త్రీ సెకండ్స్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అలా పదకొండు సార్లు చేయండి. ఎంతండి, ఎంతసేపు పడుతుంది? కానీ అది చాలా ఎక్కువసేపు పడుతున్న ఫీలింగ్, ఎందుకంటే మనం ఎప్పుడు చేయలేదు కాబట్టి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ రెండు సార్లు చేశారు, మూడు సార్లు చేశారు, అలా రిస్ట్రిక్ట్ అయిపోకండి. ఒక సిద్ధాంతం పెట్టుకున్న పదకొండు సార్లు నేను చెయ్యాలి చెయ్యాలి అంటే బాడీ మాట వినకండి, మైండ్ మాట వినండి. ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయండి. harekrishna.